జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి జారికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని ఆరోపిస్తున్నారని మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను ఒకటే సమాధానం చెప్పదలుచుకున్నా. అవుతు శ్రీధర్ రెడ్డి గారు, మీరు బాగా జూమ్ చేసుకొని చూడండి, అవుతు శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాని నడిపేటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తి. వాళ్ళ సోషల్ మీడియాకు సారథ్యం వహించేటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడు ప్రముఖుడు. ఆయన 4 రోజుల క్రితం ఒక ట్వీట్ చేశాడు. ఏమని చేశాడు? 4 రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం, ఎన్నికలు మూడ్నే మార్చేటువంటి సంఘటనలు. కరెక్ట్గా ఆయన ట్వీట్ చేసి 4వ రోజు అంటే నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్ అనడానికి ఇక్కడే అర్థమవుతుంది కదా. అవుతు శ్రీధర్ రెడ్డి గారు 4 రోజులకి జరుగుతాయి సంఘటనలు, ఎన్నికలు మొత్తం మారుతాయని. గొడ్డలి పోటుతో ఒకసారి, కోడి కత్తితో మరోసారి, గులకరాయితో మరోసారి. అవుతు శ్రీధర్ రెడ్డి గారు పాపం ఎక్కువ ఊహించారు, జగన్ మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే రాష్ట్రం మొత్తం కన్నీరు కాస్తుంది, రాష్ట్రం మొత్తం కూడా రోడ్డు మీదకి వస్తుందని. కానీ ఎవరు నమ్మడం లేదు. ఇదో మరో కోడికత్తి డ్రామా 2.0 అనుకునేటువంటి పరిస్థితులకు వచ్చారు.